Hello friends, welcome to my channel. ఈరోజు వీడియోలో వచ్చేసి chicken fry piece biryani రెసిపీని అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. చూడండి,
Hotel style chicken fry piece బిర్యానీని ఒక్కసారి ట్రై చేయండి.
ఎంతో ఎమ్మీ ఎమ్మీగా హాట్ హాట్గా సర్వ్ చేసుకోవచ్చండి. ఎవరైనా కొత్తగా చూస్తా అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇప్పుడు లేట్ చేయకుండా రెసిపీని ప్రిపేర్ చేసుకుందామండి. chicken fry piece biryani కోసము ఫస్ట్ రైస్ని నానబెట్టుకోవాలండి. వన్ అండ్ హాఫ్ గ్లాస్ రైస్ని తీసుకుంటా ఉన్నాను. ఇది వచ్చేసి నార్మల్ రైసే అండి, బాస్మతి రైస్ కాదు. హాఫ్ గ్లాస్ చూడండి. ఈ రైస్ అంతా బాగా వాష్ చేసుకొని టూ త్రీ టైమ్స్ పెట్టుకోవాలండి. రైస్ని ఇలా బాగా వాష్ చేసుకొని సైడ్లోకి పెట్టుకోవాలండి. ఆ తర్వాత హాఫ్ కేజీ చికెన్ తీసుకొని టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకొని పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హోల్ గరం మసాలా వేసుకోవాలండి. దీన్ని కొంతసేపు ఫ్రై చేసుకోవాలండి. కొంచెం జీలకర్రని వేసుకోవాలండి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసి ఫ్రై చేసుకోవాలండి. పెద్ద ఆనియన్ ఒకటి కట్ చేసి తీసుకోవాలి. ఆనియన్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు వాష్ చేసి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలండి ఇందులో. ఈ చికెన్ని ఒకసారి కలుపుకొని కొంతసేపు కుక్ చేసుకోవాలండి. ఆ తర్వాత మూడు పచ్చిమిర్చిని నిలువుగా కట్ చేసి వేసుకోవాలండి. ఆ తర్వాత కొంచెం పుదీనా వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకోవాలండి. ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది కొంతసేపు ఫ్రై అయిన తర్వాత హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలండి. ఆ తర్వాత కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలండి. ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసులు వాటర్ యాడ్ చేసుకోవాలండి.
రెండు ఒకటిన్నర గ్లాస్ రైస్ తీసుకున్నాను. మూడు గ్లాసులు వాటర్ యాడ్ చేసుకున్నానండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలండి. కుక్కర్కి మూత పెట్టి ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. చికెన్ ఉడికేంత వరకు ఈ పక్కన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్ వేసి ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ని బాగా కలుపుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్ అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసిందండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుందామండి. టూ స్పూన్స్ యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని కలుపుకొని పచ్చివాసన పోయేంత వరకు కుక్ చేసుకోవాలండి. ఇలా కొంచెంసేపు కుక్ అయిన తర్వాత పెద్ద సైజు టమాటాని మూడు కట్ చేసి వేసుకోవాలండి. ఈ టమాటాలంతా బాగా కలుపుకొని బాగా మెత్తగా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. దీన్ని కూడా ఒకసారి కలుపుకుందామండి. మూత పెట్టి టమాటాలు మగ్గేంత వరకు కుక్ చేసుకోవాలి. మూత తీసి ఇంకోసారి కలుపుకుందామండి. ఇంకొంచెంసేపు కుక్ అయితే సరిపోతుంది. చూడండి, కలపకపోతే ఇక్కడ అడుగు పట్టేస్తుంది. కలుపుకుంటూ కుక్ చేసుకోవాలండి. కొంచెం పెరుగుని యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఆ తర్వాత ఇందులో ఒక స్పూన్ మిరప్పొడిని యాడ్ చేసుకోవాలండి. ఆ తర్వాత ధనియాల పొడి హాఫ్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత జీలకర్ర పొడి పొడి కొంచెం యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత బిర్యానీ మసాలా ఒక స్పూన్ యాడ్ చేసుకోవాలి. ఈ మసాలాలన్నీ బాగా మిక్స్ చేసుకొని కొంచెంసేపు కుక్ చేసుకోవాలి. మసాలా అయితే కుక్ అయిపోయింది, సైడ్లోకి పెట్టేసినానండి. అంతవరకు ఈ చికెన్ కూడా బాయిల్ అయిపోయింది. ఫోర్ విజిల్స్ తర్వాత కుక్కర్ మూత తీసుకుందామండి. ఈ వాటర్లో నుంచి చికెన్ని సపరేట్ చేసుకోవాలండి. ప్లేట్లోకి తీసుకోవాలి.
ఓన్లీ చికెన్ని మాత్రం సపరేట్ చేసుకోవాలి. ఈ ఆనియన్స్ పచ్చిమిర్చి ఏమీ తీయకూడదండి, అలానే పెట్టేయాలి. ఆ తర్వాత మసాలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న దీక్షని స్టవ్ మీద పెట్టుకొని ఈ వాటర్ని యాడ్ చేసేయాలండి. ఈ వాటర్ని అంతా యాడ్ చేసేయాలి. ఆ తర్వాత హాఫ్ నిమ్మకాయ కట్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలండి. వాటర్ అయితే బాయిల్ అవుతా ఉన్నాయండి. ఇప్పుడు నానబెట్టి పెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకోవాలండి. వాటర్ లేకుండా వేసుకోవాలి. రైస్ అంతా ఇలా వేసుకోవాలి. ఈ రైస్ని బాయిల్ చేసుకోవాలండి. ఈ రైస్ని అంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టి కుక్ చేసుకోవాలండి. సాల్ట్ సరిపోయిందో లేదో టేస్ట్ చూసి యాడ్ చేసుకోవాలండి. నేను తీసుకున్న దానికి సాల్ట్ అయితే కరెక్ట్గా సరిపోయిందండి. రైస్ అయితే కుక్ అవుతుంది చూడండి. ఒకసారి కలుపుకుందామండి. ఇప్పుడు ఒకసారి చూసుకుందామండి. కలుపుకొని చూడండి, వాటర్ ఇంత ఉంటే సరిపోతుందండి. దమ్ చేసేదానికి పెట్టుకోవాలి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టి టెన్ మినిట్స్ దమ్ చేసుకోవాలండి. రైస్ అంతా బాగా దమ్ అయిపోతుంది. ఈ రైస్ని అయితే ఇంకో స్టవ్ మీద పెట్టుకుంటా ఉన్నానండి, తొందరగా అయిపోతుంది. ఆ తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్న తర్వాత రెండు లవంగాలు ఒక ఇలాచీ యాడ్ చేస్తున్నానండి. ఆ తర్వాత కట్ చేసుకున్న పెద్ద ఆనియన్ ఒకటి తీసుకోవాలండి. ఈ ఆనియన్స్ని బాగా కలుపుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ యాడ్ చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చి వాసన పోయే అంతవరకు కుక్ చేసుకోవాలండి. ఆ తర్వాత ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. దీన్ని కూడా కలుపుకొని కొంచెంసేపు కుక్ చేసుకోవాలి.
ఇది కుక్ అయిన తర్వాత రెండు పెద్ద సైజు టమాటాలని కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ టమాటాలని కూడా కలుపుకొని బాగా మగ్గేంత వరకు కుక్ చేసుకోవాలి. టమాటాలు కొంచెం మగ్గిన తర్వాత కొత్తిమీర పుదీనా యాడ్ చేసుకోవాలండి. ఇదంతా కలుపుకొని కుక్ చేసుకోవాలండి. కొంచెం పెరుగుని యాడ్ చేసుకోవాలండి. ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. టమాటాలు అయితే మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇందులో బాయిల్ చేసి పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసుకోవాలి. ఈ చికెన్ అంతా బాగా కలుపుకోవాలండి, మసాలా అంతా బాగా పట్టేలాగా. ఆ తర్వాత ఇందులో స్పైసెస్ని యాడ్ చేసుకోవాలండి. మిరప్పొడి యాడ్ చేసుకోవాలి. మిరప్పొడి అయితే చూసుకొని వేసుకోండి, కారం అయిపోతుంది. ఆ తర్వాత ధనియాల పొడి హాఫ్ స్పూన్ వేసుకోవాలి. ఆ తర్వాత చికెన్ మసాలా ఒక స్పూన్ వేసుకోవాలి. ఆ తర్వాత గరం మసాలా ఒక స్పూన్ వేసుకోవాలి. ఆ తర్వాత జీలకర్ర పొడి హాఫ్ స్పూన్ వేసుకోవాలి. ఆ తర్వాత మిరియాల పొడి హాఫ్ స్పూన్ యాడ్ చేసుకోవాలండి. నిమ్మరసం అర చెక్కని యాడ్ చేసుకోవాలండి. ఈ మసాలాలన్నీ బాగా మిక్స్ చేసుకోవాలండి, చికెన్కి పట్టేలాగా మిక్స్ చేసుకొని కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత పొడవుగా కట్ చేసుకున్న రెండు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకుని యాడ్ చేసుకోవాలండి. ఇదంతా ఒకసారి కలుపుకొని కుక్ చేసుకుందాము. చికెన్లో ఉండే వాటర్ అంతా డ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. పక్కన పెట్టుకుందామండి ఈ ప్యాన్ని. రైస్ కూడా పర్ఫెక్ట్గా దమ్ అయిపోయింది చూడండి, బాగా దమ్ అయిపోయింది. ఆ తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ని ఇందులో యాడ్ చేసుకోవాలండి.
బాగా ఈవెన్గా స్ప్రెడ్ చేసి కొంతసేపు దమ్కి పెట్టుకోవాలండి. ఒక టూ మినిట్స్ దమ్ చేసుకుంటే సరిపోతుందండి. చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ అయితే దమ్ అయిపోయింది చూడండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి హాట్ హాట్గా సర్వ్ చేసుకోవడమే అండి. ఈ చికెన్ ఫ్రై పీస్ బిర్యానీని ఒక బౌల్లోకి తీసుకున్నానండి ప్లేటింగ్ కోసము. ఇలా ప్లేట్లోకి తీసుకున్నానండి చికెన్ ఫ్రై పీస్ బిర్యానీని. దీనికి సైడ్ డిష్గా రైతానైతే చేసినానండి. ఇది ఇట్లే అయినా తినేయచ్చండి, రైతా లేకుండా సూపర్ టేస్టీగా ఉంటుంది. అంతేనండి, చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి ఎంతో ఎమ్మి ఎమ్మిగా హాట్ హాట్గా. ఎవరైనా కొత్తగా చూస్తా అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి.